తెలుగులో stock market technical అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫోరెక్స్ ట్రేడింగ్లో మనం పార్ట్ ఫోర్ను చూస్తున్నాం. సో ఆల్రెడీ మనం వచ్చేసి part one, part two, part త్రీలో forex trading అంటే ఏంటి, వీటిలో లాట్ సైజెస్ ఏ విధంగా ఉంటాయి, టిక్ ప్రైస్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో ఇవన్నీ కూడా చూసాం. సో ఇక్కడ మనం వచ్చేసి forex trading వలన కలిగేటువంటి లాభాలు, ట్రేడర్కు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటివి, అలాగే ప్రాఫిట్స్ను ఏ విధంగా లెక్కించడం జరుగుతుంది. సో ఫోరెక్స్ ట్రేడింగ్లో మనం trading చేసేటప్పుడు ఇక్కడ ప్రాఫిట్స్ని ఏ విధంగా లెక్కించడం జరుగుతుందని చూద్దాం. అయితే ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి indian stock market లో ట్రేడ్ అయ్యేటువంటి ఫ్యూచర్స్లోను అలాగే ఆప్షన్స్లోను ఏ విధంగా ప్రాఫిట్ క్యాలిక్యులేషన్ అనేది చేయడం జరుగుతుందని చూద్దాం. అయితే ఫర్దర్ వీడియోస్లో మీకు forex trading వచ్చేసి మనకు ఇండియాలో బ్యాన్ చేశారు కాబట్టి సో ఫర్దర్ వీడియోస్లో మీకు వచ్చేసి వేరే వెబ్సైట్స్లో, ఫారిన్ వెబ్సైట్స్లో మనం వచ్చేసి forex trading అనేది ఏ విధంగా చేయాలి అన్నది చూద్దాం. ప్రస్తుతానికి మనం futures ట్రేడింగ్లోను అలాగే ఫోరెక్స్ ఆప్షన్స్ ట్రేడింగ్లో మనం ఏ విధంగా మనం వచ్చేసి ప్రాఫిట్ క్యాల్కులేషన్ అనేది చేయాలనేది చూద్దాం. ముందుగా ఈ forex trading వలన ఉన్నటువంటి మేజర్ బెనిఫిట్స్ కావచ్చు, అలాగే మేజర్గా ఉన్నటువంటి లాభాల గురించి మనం చెప్పుకున్నట్లయితే forex trading అన్నది చాలా ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. సో వరల్డ్ వైడ్గా చాలా పార్ట్నర్స్ కావచ్చు, లేకుంటే బ్యాంక్స్ కావచ్చు, ఇండివిజువల్స్ కావచ్చు, లేకుంటే ఇంకా మనం చూసినట్లయితే ఇంపోర్ట్ చేసేటువంటి, ఎక్స్పోర్ట్ చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, లేకుంటే కొన్ని సంస్థలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇన్వాల్వ్ కావడం వలన ఇక్కడ ఎక్కువ వాల్యూమ్ అనేది ట్రేడ్ అవుతుంటుంది. అలాగే అతి త్వరలో తొందరలో ఒక కరెన్సీ త్వరగా పడిపోవడానికి కానీ లేకుంటే పెరగడానికి కానీ అవకాశం అనేది చాలా తక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. చాలా కొన్ని సందర్భాల్లో మాత్రమే మనకు వచ్చేసి ఎక్కువ వాలిటిలిటీ అనేది ఉంటుంది. సో తక్కువ సందర్భాల్లో మనకు వచ్చేసి చాలా తక్కువ వాలిటిలిటీని మనం చూస్తుంటాం. మ్యాక్సిమం మనం యూఎస్డి డాలర్ చూస్తే ఒక ten to fifteen twenty paisa వచ్చేసి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు అన్ని కంట్రీస్ కరెన్సీస్ కూడా ఉంటాయి. అయితే కొన్ని సందర్భాలలో మనం ఫర్ ఎగ్జాంపుల్ చైనా కరెన్సీ తీసుకున్నాం, లేకుంటే కొన్ని కొన్ని కంట్రీస్ సంబంధించినటువంటి కరెన్సీస్ చూసినట్లయితే వాళ్ళ కరెన్సీ యొక్క రేట్ను తగ్గించుకుంటూ ఉంటారు అనమాట. వాటి యొక్క వర్త్ను మార్కెట్లో తగ్గించేసుకుంటుంటారు. సో అలాంటి సందర్భాల్లో మాత్రమే ఎక్కువగా కరెక్షన్ అనేది వస్తుంటుంది. మిగిలినటువంటి ఎటు ఎటువంటి సందర్భాల్లో కూడా మనకు అంత ఎక్కువ కరెక్షన్ అనేది వస్తుండదు. మనం చూసినట్లయితే మేజర్ ప్లేయర్స్ ఇక్కడ వచ్చేసి బ్యాంక్స్ వచ్చేసి మనకు వచ్చేసి మేజర్ ప్లేయర్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా సరే మనం ఏదైనా కొంత డాలర్స్ కావాలి, లేకుంటే పౌండ్స్ కావాలి, యూరోస్ కావాలని చెప్పేసి bank వెళ్ళామనుకోండి, వాళ్ళు మనకు కొంత కరెన్సీని ఇస్తారనమాట. సో ఇవంతా కూడా వాళ్ళు ఎలా పర్చేజ్ చేస్తారంటే త్రూ ఆన్లైన్లోనే వాళ్ళు పర్చేజ్ చేస్తారనమాట. సో అలాగే మనం వచ్చేసి ఏదైనా ఒక bank నుంచి ఒక కార్డ్ తీసుకొని, క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ తీసుకొని మనం వచ్చేసి స్వైప్ చేసినప్పుడు వచ్చేసి మనం ఏదైనా వేరే కంట్రీలో ఉన్నటువంటి వెబ్సైట్స్తో కానీ లేకుంటే వేరే కంట్రీస్లో ఉన్నటువంటి ఏదైనా మర్చెంట్తో మనం డీల్ చేసినప్పుడు అక్కడ జరిగేటువంటి కరెన్సీ trading లేకుంటే కరెన్సీ కన్వర్షన్ అనేది తిరిగి మనకు వచ్చేసి ఈ trading ప్లాట్ఫామ్ మీద నుంచే జరుగుతుందన్నమాట. అలాగే కంపెనీస్ విషయానికి వచ్చినట్లయితే సో ఇప్పుడు వచ్చేసి ఏదైనా సరే foreign goods and services imported కానీ ఎక్స్పోర్ట్ చేసుకోవడం కానీ ఈ విధంగా చేసేటువంటి అన్ని కంపెనీస్ కూడా వీళ్ళు కావాల్సినటువంటి కరెన్సీని కన్వర్జేషన్ చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి రేటును బేస్ చేసుకుని వీళ్ళ కన్ ఒక కన్వర్సీ ఇంకొక ఇంకొక కరెన్సీగా కన్వర్ట్ చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది యూజ్ అవుతుంది అనమాట. అలాగే గవర్నమెంట్స్ కావచ్చు, అలాగే సెంట్రల్ బ్యాంక్స్ కావచ్చు, సో వీళ్ళు వచ్చేసి మేజర్గా దీంట్లో ప్లేయర్స్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి ఇన్ఫ్లేషన్ కావచ్చు, లేకుంటే ఒక కంట్రీ యొక్క కరెన్సీ అనేది సడన్గా డౌన్ అవుతున్నప్పుడు ఆర్బీఐ వచ్చేసి ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది అనమాట. ఆర్బీఐ దగ్గర కొంత రిజర్వ్స్ అనేటివి ఉంటాయి. ఈ కరెన్సీకి సంబంధించినటువంటి రిజర్వ్స్ అనేటివి ప్రతి కంట్రీ కరెన్సీకి సంబంధించినటువంటి రిజర్వ్స్ను పెట్టుకొని ఉంటారు. సో ఎప్పుడైతే మన కంట్రీ ఎప్పుడైతే మన కంట్రీ యొక్క కరెన్సీ వచ్చేసి ఎక్కువ డ్రాప్ అవుతుంది, సో దానికి సపోర్ట్ అనేది లేదన్నప్పుడు అలాంటి సందర్భాల్లో ఆర్బీఐ ఇన్వాల్వ్మెంట్ అనేది జరుగుతుంటుంది. సో ఈ కరెన్సీ అనేది మరీ ఎక్కువగా డ్రాప్ కాకుండా వీళ్ళు మేనేజ్ చేస్తుంటారు అనమాట. సో ఎప్పుడైతే ఎక్కువ డ్రాప్ అవుతుందో ఆర్బీఐ ఇన్వాల్వ్ అయ్యి ఆ యొక్క ఎక్కువ ఇన్ఫ్లోని వచ్చేసి ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ ఎక్కువ ఉన్నప్పుడు వాటికి తగ్గట్టుగా వీళ్ళు బై చేయడం కావచ్చు, లేకుంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రిజర్వ్స్ను సెల్ చేయడం కావచ్చు చేస్తుంటారు అనమాట. అలాగే హెడ్జ్ ఫండ్స్ అనమాట. సో మనం చూసినట్లయితే రీటైల్ ఇన్వెస్టర్స్ కావచ్చు, లేకుంటే బల్క్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఒక profit బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ కరెన్సీ మార్కెట్లో ట్రేడ్ చేస్తూ కొన్ని కరెన్సీస్ని బై చేసి వాటిని హోల్డ్ చేసుకుని నెక్స్ట్ డే పెరిగినప్పుడు కావచ్చు వాటిని ఎగ్జిట్ కావడం, వాటిని సెల్ చేయడం, ఈ విధంగా కూడా చేస్తుంటారు అనమాట. సో వీళ్ళు కూడా మేజర్గా ఇక్కడ ప్లే చేస్తారు. అలాగే ఇండివిజువల్స్ ఇండివిజువల్స్ ఎప్పుడైనా సరే వేరే కంట్రీస్కి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బిజినెస్ పర్పస్ మీద కావచ్చు, లేకుంటే ఏదైనా విజిటింగ్ పర్పస్ మీద కావచ్చు, లేకుంటే జాబ్ పర్పస్ మీద కావచ్చు. సో ఎప్పుడైనా సరే ట్రావెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా వచ్చేసి వీళ్ళు ఆ కరెన్సీని ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఇండియాలో ఉన్నాం, యూఎస్ వెళ్ళాలనుకున్నాం, ఖచ్చితంగా మనకు యూఎస్ డాలర్లు ఉంటేనే అక్కడ మనం ఏదైనా సరే పర్చేజ్ చేయడానికి వీలవుతుంది అనమాట. కాబట్టి మనం వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో కావచ్చు, లేకుంటే ఒక bank దగ్గర కావచ్చు, ఈ కరెన్సీ మొత్తం అంతా కూడా కన్వర్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట, ఎక్స్చేంజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి ఎక్స్చేంజ్ రూపంలో కూడా ఇక్కడ కొంత వాల్యూమ్ అనేది ఏర్పడుతుంది. అలాగే ఇన్వెస్టర్స్, సో ఈ ఫారిన్ ఎక్స్చేంజ్లో ఏవైతే కరెన్సీస్ పెరుగుతాయనుకుంటారో, పెరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తారో వీటి మీద కూడా investement చేసి తిరిగి అవి పెరిగినప్పుడు వాటిని అమ్మేసుకుని ఎగ్జిట్ అవుతుంటారు అనమాట. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రాఫిట్ను ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయడం. సో ఇక్కడ నేను ఒక చిన్న స్క్రీన్ షాట్ను పెట్టడం జరిగింది. సో ప్రాఫిట్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అనేదానికి. సో ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి పూర్తిగా మనకు ఫ్యూచర్స్లో ట్రేడ్ చేయడం జరిగింది. సో వీటికి కావాల్సినటువంటి investement కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది అనమాట. సో ఒక లాట్కి వచ్చేసి మనకి Zerodha లో చూసినట్లయితే మనకు వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు అవసరం అవుతుంది అనమాట. సో ఇక్కడ మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలనేది ఆల్రెడీ మనం చూసాం. సో దీంట్లో టిక్ ప్రైస్ వచ్చేసి zero point zero zero two five ఉంటుంది అనమాట. అంటే ఎవ్రీ ఒక్క పైసాలో మళ్ళీ ఫోర్గా డివైడ్ చేసి టిక్ ప్రైస్ అనేటివి ఉంటాయన్నమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో దీని గురించి పూర్తిగా డిస్కస్ చేసుకున్నాం. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే యావరేజ్ ప్రైస్ ఒకసారి చూసినట్లయితే sixty nine point one one two five అనమాట. అంటే sixty nine eleven paisa twenty five cents అనమాట. సో ఇక్కడ ఈ విధంగా మనకు వచ్చేసి ప్రైస్ అనేది క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎవ్రీ వన్ పైసాకి ఎవ్రీ వన్ పైసాకు టెన్ రూపీస్ అనేది ప్రాఫిట్ కానీ లాస్ కానీ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే సో వన్ పైసాకి థౌజండ్తో ఎందుకు క్యాలిక్యులేట్ చేస్తున్నామంటే సో ఒక లాట్ ఈక్వల్ టు మనకు వచ్చేసి థౌజండ్ ఉంది కాబట్టి మనం ఇక్కడ every one paisa equal to థౌజండ్తో calculate చేస్తున్నాం. అంటే ఒక లాట్ను మనం బై చేసినట్లయితే ఒక హండ్రెడ్ ఒక థౌజండ్ డాలర్స్ను మనం బై చేసినట్టు కావచ్చు. అలాగే ఒక లాట్ను మనం సెల్ చేసినట్లయితే థౌజండ్ డాలర్స్ను మనం సెల్ చేసినట్లు ఇక్కడ అన్నమాట. అయితే మనం ఇక్కడ బై చేయడానికి సెల్ చేయడానికి కావాల్సినటువంటి మార్జిన్ వచ్చేసి జస్ట్ మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి two thousand seven hundred rupees ఉంటే మనం బై చేయడం కానీ సెల్ చేయడం కానీ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఈ యావరేజ్ ప్రైస్కు లాస్ట్ ట్రాన్సాక్షన్ ప్రైస్కు డిఫరెన్స్ను మనం ఒకసారి చూసినట్లయితే sixty nine point one one two five minus sixty nine point zero zero five zero అనమాట. జీరో జీరో ఫైవ్ జీరో ఈ డిఫరెన్స్ చూసినట్లయితే మనకు almost one zero seven five అనమాట. అంటే ten paisa seventy five cents అనమాట. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మనము థర్టీ లాట్స్ను సెల్ చేయడం జరిగింది. థర్టీ లాట్స్ను సెల్ చేయడం జరిగింది అంటే each lot equal to thousand అనమాట. అంటే ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి థర్టీ లాట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ మన క్యాలిక్యులేషన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ వచ్చేసి థర్టీ ఇంటూ థౌజండ్ తీసుకున్నట్లయితే thirty thousand thirty thousand into మనం పాయింట్ వన్ జీరో సెవెన్ ఫైవ్తో క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. సో క్యాలిక్యులేట్ చేస్తే మనకు వచ్చేటువంటి ప్రాఫిట్ ఏంటి ఇక్కడ త్రీ టూ టూ ఫైవ్ మనకు ఇక్కడ ప్రాఫిట్ అనేది చూపిస్తుంది. సో అదే మనకు వచ్చేసి ఒక టెన్ పైసా మనం లాస్ అయినట్లయితే ఇదే విధంగా మనకు ఇంపాక్ట్ అనేది ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంపాక్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హెచ్చు తగ్గులు అంటే మనకు వచ్చేసి వాలటిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు మార్జిన్ అనేది ఎక్కువ యూజ్ చేయరనమాట. జస్ట్ తక్కువతోనే మనకు వీటిని ఇస్తుంటారు. సో అయితే ఇక్కడ ఒకటి రెండు కాంట్రాక్ట్స్ మనం కొని అమ్మడం వలన జస్ట్ మనం ప్రాక్టీస్కి ఉపయోగపడుతుంది కానీ మనం లాభాలు తెచ్చుకోవాలనుకుంటే కనీసం ఒక ten contracts ten future contracts మనం బై చేసి సెల్ చేసుకున్నట్లయితే మనకు మంచి రిటర్న్ అనేది ఉంటుందన్నమాట. సో అదే మనం వచ్చేసి ఒక కాంట్రాక్ట్ తీసుకున్నాము, ఒక కాంట్రాక్ట్ తీసుకొని మనం వచ్చేసి ఒక టెన్ పైసా చేంజ్ అయిన తర్వాత ఒక టెన్ పైసా చేంజ్ అయిన తర్వాత మనం వచ్చి సెల్ చేసుకున్నప్పటికి కూడా జస్ట్ మనకు హండ్రెడ్ రూపీసే ప్రాఫిట్ అనేది వస్తుందన్నమాట. సో అలాగే మనం ఇప్పుడున్నటువంటి డిస్కౌంట్ బ్రోకర్స్లో మనం వచ్చేసి ఎక్కువ లాట్స్ యూజ్ చేసి మనం ట్రేడ్ చేసినప్పటికి కూడా మనకు ఎక్కువగా మనకు వచ్చేసి ఎక్కువగా ఏమి బ్రోకరేజ్ అయితే పడదు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఏం లేదనమాట. ఒకేసారి మనం ఎక్కువ లాట్స్ పెట్టుకున్నా కూడా మనకు ఎక్కువగా ప్రాబ్లం అనేది ఇక్కడ బ్రోకరేజ్తో ప్రాబ్లం అనేది ఉండదు.
సో అలాగే ఇక్కడ మనకు కావాల్సినటువంటి investement కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. అయితే ఎక్కువ మొత్తంలో ట్రేడ్ చేయొద్దు. సో ప్రస్తుతానికైతే ఎవరైతే ప్రాక్టీస్ చేస్తుంటారో లేకుంటే ఎవరైతే జస్ట్ ఎంట్రీ స్టేజ్లో ఉంటారో వన్ ఆర్ టూ లాట్స్తో స్టార్ట్ చేయండి. సో జస్ట్ మీకు ఏ విధంగా ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది అనేది చూడండి. సో మెజారిటీ ఆఫ్ the టైమ్స్లో ఏ విధంగా ఉంటుందంటే ఎప్పుడైతే వచ్చేసి ఒక మన market ఎప్పుడైతే నెగిటివ్లో ఉంటుందో అప్పుడు వచ్చేసి డాలర్ అనేది పాజిటివ్గా ఉంటుంది. అలాగే డాలర్ అనేది ఎప్పుడైతే పాజిటివ్లోకి వెళ్తుంటుందో అప్పుడు మన market అనేది ఎక్కువగా నెగిటివ్లోకి వెళ్తుంటుంది అనమాట. సో అదే మన market వచ్చేసి పాజిటివ్లో ఉందనుకోండి, డాలర్ ప్రైస్ కొంచెం తగ్గుతుంటుంది. సో ఇది వచ్చేసి అన్ని సందర్భాల్లో మనకు కనిపించదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఈ లాజిక్ అనేది సింక్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనకు వచ్చేసి ప్రాఫిట్స్ అనే దాన్ని క్యాల్కులేషన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే ట్రేడ్ చేయాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా గమనించి ప్రీవియస్ వీడియోస్లో కూడా ఒకసారి చూసి సో మొత్తం అంతా కూడా నేర్చుకొని డీటెయిల్డ్గా తెలుసుకొని ట్రేడ్ చేయండి. అలాగే ఫర్దర్ వీడియోస్లో మీకు ఇంకా డీటెయిల్డ్గా ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, ఏ విధంగా ట్రేడ్ చేయాలి అన్నది మీకు పూర్తిగా లైవ్లో మీకు చూపించడం అనేది.